ఇవి ఫండ్స్ మీరు చూస్తున్నది Pebbair bulls market. ఎన్నెన్ని పళ్ళు ఉంటాయి ఇవి? ఎన్ని పళ్ళ కోడలు ఇవి? రెండు ఆరారా? ఎంత రేటు మరి? 1.50, 1,50,000 చెప్తున్నారు. అడిగిరు ఎవరైనా? ఎంత అడిగినారు? 1.35 అడిగినారట. మరి నువ్వే అడుగున్నావు. 1.45, 1,45,000 అయితే ఇస్తారట. గ్యారంటీ పని గిట్లా? ఏ ఊరు మనది? చందాపురం, వనపర్తి మండల్, వనపర్తి జిల్లాకు చెందిన తిరుపతి అవి. ఎవరికైనా అవసరం అయితే తిరుపతి ఆయన కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ చెప్పు. 99 48 39 55 97. ఫండ్స్ మీకు అవసరం అయితే మరి రెండు ఆరారు పళ్ళలో ఉన్నాయంట. నచ్చితే ఈ తిరుపతి ఆయన కాంటాక్ట్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.